ఇట్లా
తొమ్మిదో నెంబరు.
అన్ని బండి చేతులు ఇలా.
సెవెంటీ నెంబర్
మా ఎట్టంటే సెవెంటీ నెంబరా? ఓకే.
అయిపోయింది. నైట్ ఒక రౌండ్ వేసినాం అయితే సాయంత్రం ఈ ఇంటి ప్రాంతాన్ని పోయేద్దాం.
అడ్రస్ లేకుండా మేము స్నానం లేతాం అంటే
హలో బ్రో,
వంద వంద
వంద వంద వంద కదా.
వంద వందల
వందకు యాభై సక్సెస్.
పది కూడా పడను కదా.
ఓ నేను
ఓ ఇప్పుడే
పడితే పడితే అది గాలం నాకు నచ్చలేదు.
మేము దేవునానే
నేను నువ్వు మా ఇవాళ మాపటికి రమేష్ అన్నతో మాదనరా చూపెడదాం లైవ్ పోతాం
ఈ గాలం నచ్చలేదు నాకు.
కాదు, గాలాలు నచ్చలేటగా
పోతాం పోతుంది అంటావు, అవి పడుకోలేవు.
కాసి గాలాలే మంచిగా ఉంటుండగా.
నైట్ కొట్టదు.
ఇవాళ పున్నమిరా, ఇవాళ మనం
రాత్రి రాత్రి కూడా పిండి కొట్టినట్టుంది నెల.
ఇవాళ పడతాంగా మేము.
ఇక అది ఆడ మేయా మే మేసేది మేయాలనా? రమేష్ అన్న లైట్ కొట్టంగా రమేష్ అన్న క్రికెట్ చూస్తుంది. అది రమేష్ అన్న ఏం చేసింది, తీట కొట్టి కప్పేసుకో ఆడిచ్చిండు.
బా
పోయి వచ్చి ఉరుకొచ్చి లోటుకొని కొట్టిందే.
అట్ట పట్టొచ్చట్టుందే రాడిచ్చా ముందర లైట్ వేసి.
మరి ఉండట్లే లైట్ ఏం ఉరుకుతాను.
లైట్
ఏదో ఆగింది అది.
ఒకటే బొంద బాబాయ్ గింతుంది. రమేష్ అన్న ఆడికి పోగానే బడ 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 అని దాని నిండా
ప్లాన్లేమో ఆల్రెడీ ప్లాన్లే
అయ్యో
కొరమేలు.
ప్లాన్లేమో నేను ఇస్తానా, వీడో చీకట్లో నాకు తెలవకుండా పోయి అమలు చేసుకొని అమలు చేసి
అమ్మ చేస్తాడు, అమ్మ చేసి చెప్తాడు.
తాళాలు వేసి చేపలు లేవు పిచ్చి ఇక.
వస్తాడు. మళ్ళీ అంటాడు కదా అంటే, ఏహే మా నా తాళ్ళు ఎక్కాలని బీళ్ళు ఎక్కాలి, నన్ను ఎక్కాలి, నన్ను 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 ఆడెక్కాలి ఈడెక్కాలని చెప్తాడు.
నైట్ ఎన్ని గంటలకు పోతారు?
ఎనిమిది
ఎటు
ఎనిమిది నుంచి పన్నెండు ఒకటి ఒకటి
నచ్చిన కొరమలు వేసుకోవచ్చు అయితే. సార్ ఫోన్ చేయాలి, లీవ్ పెట్టినా
వద్దులే.
మూడు వందలు ఇస్తే నా చిన్న కొరమే పెట్టుకోవచ్చు.
ఎందుకు పది మంది చేయాలి?
వాటాకు అంతే కదా.
ఇప్పుడు నేను రమేష్ వాటాకున్నాం రా నాయన.
అది మంచిది చదువు.
వాడాలి ఇంటికి వాడలేవు.
ఇటు రావు మళ్ళీ అటు తీసినావా? ఓకే అది రా లతి ఆకేదిరా.
ఎవరు కాలు పక్కన
అవి కారం వేసి
అంటే సైద్ బాబు ఎప్పటికి అవపడతాను.
విశాల్ మా మా విశాల్ మంచిగా ఒకటి వంగింది, ఒకటి అవతల పక్క వంగింది.
పోతానే
అగో అవన్నీ నాయే. ఇంకా ఉన్నాయి, ఇంకా పది వెళ్తాయి. నేను కట్టినా ఉన్నా నలభై నలభై అంటే ఎనభై కాలాలు.
ఏవో అది
సమానం
గాలాలు ఇడవుతారు ఇక.
అది సమానం కానీ రెండు కట్టు, ఇక్కడ కట్టు, అటు కట్టు కట్టు.
మంచి ఎదురుండి కట్టరా అవరా రే ముఖం పడ దరవపడా మీ బాబాయ్కి చూడు.
కానీ నైట్ వేసేస్తారా?
చీకట్లో యాభై.
పొద్దుగాల ఎక్కాలి, పొద్దుగాలకి పోవా.
లైట్ వేద్దాం.
ఓ అట్లా కాదు, నువ్వు పోయే లోపల వాడు బుడ్డ వరకలు వేసి బుడ్డ వరకలు
నాకు లేని చెప్పు, ఏం చెప్పరాదు.
రెడీగా ఉండాలి,
కూర్చుంచాను. బుడ్డ వరకలు వేసి ఒక్కొక్క గాడికి ఉండగా కుచ్చే కుచ్చితే పాటు రకరకాలు తీసుకో వేసుకోవచ్చు.
గుర్తులు అవసరం లేదు.
మనం
మాకు సంచులు సారు తీసుడు చేసుడు తీసుడు చేసుడు.
ఒకరు కూర్చుంటే ఒకరు ఇద్దరు సింపుల్ అయిపోతుంది. మా ఒకరు కూర్చోాలి, ఒకడు అందిస్తాడు, ఒకడు ఎత్తాడు ఉండాలి, అయిపోతుంది, తొందర అయిపోతుంది.
ఏ మా అల్లుడు వస్తాడుగా, మా అల్లుడు నీ
నేను
ఇలా కుదు
రైట్, భుజాన్ని పెట్టుకో, భుజాన్ని పెట్టుకో.
భోజనం పెట్టుకో, వెళ్ళిపోయి.
ఫోటో రజా
వెళ్ళిపోయిగా వెళ్ళిపోయిగా.
వీటిని మూడు నాలుగు ముక్కలు ఇరిసి కూడా పెడతారు చేపలు పడకపోతే.
కాదన్న అప్పుడు వచ్చా చెప్పిన తీద్దును కానీ నేను చాలా గంట అయింది వచ్చి
ఈయన కూర్చొని తీయక ఎంత బాగా నువ్వు కళ్ళుకి వచ్చినావు అన్నంటే ఇక
టైం వేస్ట్ మళ్ళీ ఇది ఒకటి.
ఇక్కడ పడేసిన చక్కగా కలక చాలు మనము
ఇంకా ఈ రెండు కూడా తీసుకో.
మేము గుచ్చుకొని వస్తాం పక్కన.
అన్న ఆత్మీయ ఉంటే ఆత్మీయ పెట్టన్నా.
నాకు పోయి ఇక
నాకు ఏముందిరా
చీర
ఉన్న ఉండని అన్న, ఎంత ఇస్తారన్న?
వాళ్ళు ఏం చేస్తారు?
తీ బత్తలే
వాళ్ళు ఇంటిగా పెడతాం
బత్తలేదా?
బత్ డ్రమ్ములే
రమ్ములా.
డ్రమ్ములేద్దాం మళ్ళీ ఇటు కూర్చేవా?
డ్రమ్ములేసి మళ్ళా
అను హాయ్ మా అను.
ఫోటో సైజు
ఈ కొత్తకే ఉంది. గాలం చుట్టూ ఏమంటే వేయాలి.
మంచిగా చేయొచ్చే ఎర్రలు గుచ్చి తప్ప సప్ప.
ఉండాలి కానీ షాప్ కూర్చుంటా వేయచ్చు తెలుసా, మంచిగా ఉండాలి, ఓపిక ఉండాలి. కానీ
ఇటే ఇటే ఇగో ఇల్లుంది.
ఇటు శ్రీ
ఎట్లా పోతా ఉంటుంది అది.
ఇది ఇప్పుడు వరకు
అరే బుడ్డ పెట్టి తీయ మళ్ళా ఏ
ఏ ఇప్పుడు ఇక్కడ మూల పడింది అన్న గబ గబ అని పోయింది.
ఇగో దీని దీనికన్నా ఉడబిక్కొని పోయింది. ఇగో దీనికి ఉన్నది
ఖర్చు చుక్కలు
ఇటుకాడి మింగింది.
ఖర్చు ఇది ఎంత ఖర్చు
వద్దు ఇక దాన్ని డిస్టర్బ్ చేయ కోరుకునే.
వదలే బాయ్, ఇన్నే పెట్టు బాయ్, కర్ర కర్ర ఇన్నే పెట్టు, మనకు గుర్తుంటుంది.
చేతులు పట్టుకోవాలి.
తేపోయారా వచ్చింది అన్న.
స్వర్గస్థురాలైంది, ఇంకా చచ్చిపోలే అయినట్టు ఆల్మోస్ట్.
చూసినా లైట్ అయిటు
ఓ దారాలు వేయరు.
కర్రీ బాగా కొట్టుకుంది.
కత్తెర కత్తెర
బాయ్ ఖర్చు ఇది కూడా ఖర్చు మీద మంచిగా.
ఈ ఆడిది ఆడి తెస్తారు, మళ్ళీ ఆడ దోలాడతారు అన్న.
అదే ఎన్ని వేసినా కదా కడ మీద రెండు.
అదే క్లియర్ ఓపడతాను పరుగు
తెంపుకొని పోయిందా దారం? దీని గురించి బయట వేయరా.
మొన్న ఇది కూడా తెంపుకోపోయింది అన్న.
ఖర్చు ఇది
అది కూడా తెంపుకొని పోయిందా?
వా
ఊరిని ఏమో ఇది బుడ్డ వరకు అయిపోలేదే.
ఖర్చు బా, ఇది ఖర్చు చూడు పడకంత ఉంది.
మొన్న ఇది కూడా పోయింది.
ఎంతెంత లావి పడితే తెంపుకొని పోవాలా?
అయ్యో నువ్వు అది కాదు, పీదు కూడా తెంపుకొని పోయింది.
వైరే లేదు.
చోట సైజు పడ్డది.
ఎంత మన గాలం నింపుకోవాలి.
ఈ రెండింటి చూడు, ఇది చూడు. ఇంకో చెప్పులు ఉన్నాయి అన్న ఒకటి. అవునా? చెప్పులు
సైజు
అనుకోతుంది చాలా మరి ఉండాలా.
ఒకటి డెడ్ బాడీ అయింది.
ఇక్కడ డెడ్ పడైంది మరి, అది కొట్టుకొని కొట్టుకొని చచ్చింది.
అది దానికి ఇష్టమైన ఎగురు దీని కింద
పడదు.
ఏం కోసి ఫ్రిడ్జ్లో పెట్టాలి ఏమన్నా.
అట్లా ఫ్రిడ్జ్లో పెడితే కూడా ఏం కాదు. ఐస్ డ్రిల్ ఫ్రిడ్జ్లో పెడతా కదా.
ఉంటాయి.
ఇది పడ్డా ఒకటి ఇక్కడ వీడియో మంచిగా కబలే వాడైతే
ముందు
బా
ఉన్నది చిట్టాలు పిట్ట
అంత కరెక్ట్గా చెప్పినా బాగున్నాను.
తాడు పట్టుకుంటే అర్థమైంది కదా ఏమైంది.
దీన్ని అడిగితే మీరు గంట గంట చెక్ చేస్తేనే పెట్టినా తెలిసి.
నేనే చెకింగ్ లేదు.
ఇంకా పడ్డది పడ్డది పడ్డది
ఇప్పుడు పడగానే ఇది
పడదు పడదు దీనికి పడ్డది అయితే పడ్డది దీనికి అయితే దీనికి పడ్డది. అసలు భయంకర కారణంగా ఇంకో చుట్టూ పడ్డది మనకి. ఇంకో పడ్డది ఒకటి పోంది ఇక.
చిట్టాలు పిట్టలు పడుతున్నాయి ఏందన్నా చాలా
కానీ పడ్డా పడయా నేను చెప్పినా పడ్డాను.
అంతే అదే కదా. ఉన్నదా చిట్టాలయా? చిట్టాలే.
అమ్మ పడదట.
పిచ్చి పిచ్చి పడుతున్నాడు అమ్మూలకు సాయంత్రం పడుతున్నాడు మామూలుగా.
మళ్ళా రెడీ.
బాగా తీసుకోద్దాం మనం ఏంటంటే
ఇంకా దీనికి ఆల్రెడీ షాప్ ఉన్నది, పెద్ద దానికి వచ్చిపో దీనికి రెడీగా.
ఒక బుడ వరకు వేస్ట్ చేయొద్దు.
అంత ఖర్చు అది
ఓ అన్నా పోయింది కాదు.
ఓ
ఇప్పుడే పడ్డది కానీ
పడి లపలప అన్నది.
బాగా
<laughs>
ఏం పెద్దది మాత్రం అది.
పడ్డది.
మా పెద్దది ఇది, పెద్దదే ఇది.
అలాగా గుంజుకురా అన్న.
లోపలికి ఉంది ఇంకా పాండ్యా పాండ్యా చూడు పాండ్యా అది పెద్దదే.
ఇది కూడా ఇది కూడా పెద్దదేరా.
ఇగో ఈ మూలకు రెండు ఉన్నాయి. ఇగో ఇది గుచ్చారా కళ ఆరోపిరా దీనికి ఒక షాప్ ఉన్నది.
కాలుడు
ఇది ఆడిందా? దీనికి లేదురా చేప.
ఓ దానికి దీనికి ఒక అంకుల్ ఉంటే దీనికి ఒక అంకుల్.
లేదు
పాండ్యా అది పాండ్య పాండ్య ఓ పోడు పాండ్యా
కాదు, వీడు కొత్త భాష నేర్చినది కచ్చాట. కచ్చాట లేవు వీటికి.
అన్నాడు అప్పుడే పడ్డది. తెల్లదాకుంటే యాభై కేలు పడతాయి.
కానీ రా.
ఇదే అవతల సైడ్ కొట్టుకున్నది. ఇదే ఎడిపోయింది దానికి
వంటను కానీ కొడతాను ఏం కాదు.
పడ్డది, అది పడ్డది,
నీకుందన్న.
కొరమైన పడే ఉంది.
పది ఉన్నది. రెండు చచ్చిపోయినాయి కానీ
ఎప్పుడు వచ్చింది
రెండు చచ్చిపోయినాయి,
చచ్చిన పక్క
ఇది
మూడు చచ్చినాయి, రెండు కాదు.
రెండే చచ్చిపోయినాయి అప్పుడు.
ఇవ్వండి రెండు పెద్ద పెద్ద చచ్చిపోయినాయి, నాలుగు చచ్చినాయి. చాలా పడ్డారు.
ఇది ఇది పండుకున్నది అది.
ఇదా బతుకు.
ఇవన్నీ.